హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఎనభై ఎనిమిదవ నామం, మూడక్షరాల నామం త్రికూట. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం త్రికూటాయైనమః అని చెప్పుకోవాలి. త్రికూట అంటే మూడు కూటములతో మంత్రస్వరూపముగా ఉన్నటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, సాహి శ్రీ అమృతాం సతాం అనేటువంటి వేదంలో ఉన్నటువంటి శ్రీ అనేది ఋగ్యజుస్సామాత్మికమైనటువంటి అమ్మవారిని తెలియజేస్తుంది. సాక్షాత్ వేదస్వరూపిణి అయినటువంటి ammavaaru వేద వేదాంత ప్రతిపాద్యమైనటువంటి తల్లి, ఆవిడే శ్రీ విద్యాది దేవత. ఆ తల్లికి సంబంధించినటువంటి మంత్రమే మనం నిన్న చెప్పుకున్నటువంటి శ్రీ షోడశాక్షరి విద్య. శ్రీ షోడశాక్షరి విద్య విద్య శ్రీ విద్య అని చెప్పబడుతున్నటువంటి ఈ మంత్రం మూడు కూటమిలతో ఉన్నది కనుక ammavaaru త్రికూట. ఇది మంత్రస్వరూపాన్ని చెప్తున్నటువంటి నామం కాబట్టి వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం అని చెప్పి మూడు కూటాలతో త్రికూటాలతో చెప్పబడుతున్నటువంటి తల్లి కనుక అమ్మ త్రికూట అని చెప్పంటారు. అలాగే కాది విద్య, హాది విద్య, సాది విద్య ఇవి కూడా మూడు. ఈ మూడు కూడా కలిపినా కూడా అమ్మ త్రికూట. ఇది కూడా మనకి దేవి భాగవతం చెప్తోంది. మొదటి కూటమైనటువంటి కాతో, రెండవ కూటమైనటువంటి హాతో, మూడవ కూటమైనటువంటి సకారంతో ప్రారంభించబడుతోంది కాబట్టి ఇది కాది విద్య, హాది విద్య, సాది విద్య. విద్యాభేదాల్లో హాది విద్య, సాది విద్య, కాది విద్య అని ఇలా పన్నెండు విద్యలకి పన్నెండు కూటాలు ఉన్నాయి, పన్నెండు భేదాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గురుముఖత రావాల్సిందే తప్ప మనం సభల్లో కానీ బయట కానీ చెప్పుకునేటువంటి విషయం కాదు. పదహైదు అక్షరాలైనటువంటి మహామంత్రమైన పంచదశి మహావిద్య కూడా మూడు కూటాలతో త్రికూటంగానే ammavaaru అక్కడ మంత్రబీజాక్షరాలతో ఉంది. ఇదంతా కూడా వివరిస్తున్నారు. ఇక్కడ చెప్పేటప్పుడు మంత్రం పరంగా సరిపోవాలి కాబట్టి అమ్మ యొక్క ప్రతి స్వరూపానికి ఈ నామం సరిపోతుంది. అమ్మ త్రికూట అని చెప్పి బీజాక్షరాలతో కూడిన మహామంత్రం అలా అమ్మని భాసిస్తోంది. త్రికూటాకి మరొక అర్థం చెప్తూ త్రయాణం బ్రహ్మాదీనాం అవస్థాపీఠలోక గుణాదీనాం వా కూటం సమూహ యస్యా సాహ అన్నారు. ammavaaru ముగ్గురు అమ్మల స్వరూపం, ఇది కూడా త్రికూటమే. కూటము అంటే సమూహం. దుర్గా, లక్ష్మి, సరస్వతి స్వరూపిణి. అంతేకాదు బ్రహ్మాదీనాం అంటే బ్రహ్మ విష్ణు రుద్రరూపిణి. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం, అమ్మే బ్రహ్మ, అమ్మే విష్ణువు, అమ్మే రుద్రుడు. ఇది కూడా త్రికూటమే.
అవస్థత్రయాలైనటువంటి జాగృత వ్యవస్థ, స్వప్న వ్యవస్థ, సుషుప్త వ్యవస్థ ఈ మూడు కూడా త్రికూటమే. వీటిల్లో వ్యాపించి ఉంటుంది కనుక అమ్మ ఇక్కడ త్రికూట. అలాగే పీఠత్రయాలు కూడా ప్రధానంగా మూడు చెప్తారు. కామగిరి పీఠం, పూర్ణగిరి పీఠం, జాలంధర పీఠం. ఇవి త్రిలోకాలు, త్రిగుణాలు, వీటన్నిటి యొక్క సమూహాల యందు వ్యాపించి ఉన్నటువంటి తల్లి కనుక అమ్మ త్రికూట. ఓం ఐం హ్రీం శ్రీం త్రికూటాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.